హాయ్ అండి, welcome back to Rajvihar cooking channel. ఈరోజు మనము పనీర్ మసాలా కర్రీ ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే చపాతీ, రోటీ, పలావ్ ఎందులోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పనీర్ మసాలా కర్రీ ని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులో 250 గ్రామ్స్ వరకు పన్నీర్ని ఇలా క్యూబ్స్లా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇలా తీసుకున్న పన్నీర్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, మీ టేస్ట్ సరిపడినంత సాల్టు, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారం పన్నీర్ ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు పన్నీర్ ముక్కలకి పట్టే విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా పసుపు, ఉప్పు, కారం కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పన్నీర్ ముక్కల్ని ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే ఇవి కొంచెం ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ ప్యాన్ పక్కనుంచుకొని ఇదే స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులో 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ సోంపు, 4 లవంగాలు, 3 యాలకులు, ఒక దాల్చిన చెక్క వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని వీటిని కొంచెం ఫ్రై అవనివ్వండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుతూ మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టమాటాలని గ్రైండ్ చేసుకుని వేసుకుంటున్నాను. మరీ మెత్తగా కాదండి, కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుతూ ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కూర నుంచి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు పెరుగు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. పెరుగు వేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్ మీద ఉండాలి. ఇలా లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి.
ఇలా మనం వేసుకున్న పెరుగు మొత్తాన్ని కూరలో కలిసే విధంగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు నీళ్ళైతే పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని మొత్తాన్ని కలిసే విధంగా మరోసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఆయిల్ అయితే సపరేట్ అవుతుందండి కూర నుంచి. కూరని ఉడికించుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే అడుగనేది అంటుకోకుండా నీట్గా ఉడుకుతుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కసూరి మేతిని క్రష్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరని కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా కూర మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పనీర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.